Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ కూడా. మరి గత సంవత్సరం అంతా కాచి కాపాడిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. నూతన సంవత్సరంలోనికి అడుగుపెట్టి ఉన్నాము. మరి ఈ నూతన సంవత్సర వాగ్దానము, ఈ ఉదయకాల సమయం వాగ్దానాన్ని మనం ధ్యానించుకుందాము. ద్వితీయోపదేశకాండము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. పన్నెండు పదమూడు వచనాలు చదువుకుందాం. అది ఆకాశ వర్ష జలము త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. కాబట్టి మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవింపవలనని నేడు నేను మీకిచ్చు ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా వినిన ఎడల. దేవునికి స్తోత్రం. ఇక్కడ మోషే తన ప్రజలతో చెప్తున్న మాటలండి. దేవుడైన యెహోవా ఇశ్రాయేలీల ప్రజలు బానిసత్వంలో మగ్గిపోతున్నారు ఐగుప్తు దేశంలో. మరి ఆ యొక్క ఐగుప్తు బానిసత్వం నుంచి వాళ్ళను విడిపించడానికి మోషేను పంపించారు. మోషే వాళ్ళను విడిపించి తీసుకొచ్చారు. మోషేకు దేవుడు సహాయముగా ఉండి ఆ ఇశ్రాయేలీల ప్రజల్ని ఆ యొక్క ఐగుప్తు దేశం నుంచి పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి దేవుడు నడిపించారు. మరి వాళ్ళు పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి అడుగు పెట్టబోతున్నారు. ఆ కానా దేశంలోనికి అడుగు పెట్టేటప్పుడు ఇక్కడ మోషే తన ప్రజలకు చెప్తున్నారు, దేవుణ్ణి పూర్ణ ఆత్మతో పూర్ణ మనసుతో మీరు సేవించేవారిగా ఉండాలి. దేవుడి మాట మీరు శ్రద్ధగా వింటే దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటారు. దేవుడు మీకు మంచి దేశాన్ని దేవుడు మీకు ఇచ్చారు. ఆ దేశం మీద దేవుని కన్నులు సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉంటాయి. కాబట్టి మీరు మీ పూర్ణ హృదయముతో మీ పూర్ణ ఆత్మతో మీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి, సేవించాలి, దేవుని మాట మీరు శ్రద్ధగా వినాలి అని ఇక్కడ మోషే వాళ్లకు చెప్తున్నారండి. ఈ రోజున మరి అలనాడు ఆ యొక్క ఐగుప్తు బానిసత్వంలో మగ్గిపోతున్న ఇశ్రాయేలీల ప్రజల్ని విడిపించడానికి దేవుడైన యెహోవా మోషేను పంపించి వాళ్ళని విడిపించి వాళ్ళని రక్షించి కానా దేశంలోనికి దేవుడు ప్రవేశపెట్టారండి.
అయితే ఈరోజు మీ కొరకు, నా కొరకు పాపమనే బానిసత్వం నుంచి, పాపమనే బంధకాల నుంచి విడిపించడానికి రక్షకుడుగా, విమోచకుడుగా, మనకు రాజుగా, మనకు దేవుడుగా యేసయ్యను మన కొరకు పరలోకపు తండ్రి అయిన యెహోవా దేవుడు మన కొరకు పంపించి ఉన్నారండి. కాబట్టి పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో మీరు యేసయ్యందు విశ్వాసముంచి, దేవుడైన యెహోవాను ప్రేమించి, తండ్రి కుమారుని యందు మీరు విశ్వాసముంచి, మరి యేసయ్య చెప్పిన బోధ యందు లక్ష్యం ఉంచి యేసయ్య మార్గంలో మీరు నడుచుకున్నట్లయితే, యేసయ్య ఆజ్ఞలు మీరు జాగ్రత్తగా విని యేసయ్య ఆజ్ఞలు మీరు పాటించినట్లయితే దేవుని యొక్క కన్నులు ఎల్లప్పుడూ మీ మీద ఉంటాయండి. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ మీ మీద ఉంటాయి. దేవుని కనుదృష్టి మన మీద ఉన్నప్పుడు దేవుని యొక్క మెండైన ఆశీర్వాదాలు పొందుకుంటాం కదండి. వివేకం కలిగిన కలవారు కలరేమో, తన యందు భయభక్తులు కలిగిన బిడ్డలు కలరేమో అని దేవుడు వంగి చూస్తూ ఉంటారంటండి. చూస్తారు, ఆయన కన్నులతో చూస్తూ ఉంటారండి. ఎవరైతే దేవుని ఆజ్ఞ ప్రకారం, దేవుని మాట ప్రకారం నడుచుకుంటారో మరి ఆ బిడ్డల యందు దేవుని కనుదృష్టి, కాపుదల ఎప్పుడు ఉంటుంది. నా యందు భయభక్తులు కలిగిన బిడ్డల్ని నేను కాపాడుతానని దేవుడు వాగ్దానం చేశారండి. నా యందు భయభక్తులు కలిగిన బిడ్డల చుట్టూరు నా దేవదూతలను నేను తోడుగా ఉంచుతానని దేవుడు వాగ్దానం చేశారండి. మరి పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను తగలకుండా ఎల్లప్పుడూ కాచి కాపాడుతానని దేవుడు వాగ్దానం చేశారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మార్గంలో మీరు నడుచుకోండి. యేసయ్యందు విశ్వాసం ఉంచండి. మన రక్షకుడైన యేసయ్యందు మీరు విశ్వాసం ఉంచండి. దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకుంటారు. మరి గత సంవత్సరం అంతా మీరు ఏ స్థితిలో ఉన్నారు? గత సంవత్సరం అంతా మీ దినములు ఎలా గడిచాయో? ఆశీర్వాదపు దినములుగా గడిచాయా, లేకపోతే దుఃఖ దినములుగా గడిచాయా? ఎలా గడిచాయి? ఆశీర్వాద దినములుగా మీకు గడిచి ఉంటే మరి ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా దేవుణ్ణి నేను స్తుతించాలి, ఇంకా ఎక్కువగా దేవుణ్ణి హత్తుకుని ఉండాలి, ఇంకా ఎక్కువగా నా సమయాన్ని దేవునికి ఇవ్వాలి అని మీరు తీర్మానం చేసుకోండి. మీరు దుఃఖంతో మీరు ఈ సంవత్సరం అంతా గడిపి ఉంటే గత సంవత్సరం అంతా మీ మీ మీకు ఆ దుఃఖం రావడానికి ఏది కారణం? దేవునికి దూరంగా మీరు బ్రతికి ఉన్నారా? దేవుని కనుదృష్టి మీ మీద పడలేదు, మీరు ఆశీర్వదించబడలేదు అంటే మీ హృదయం దేవునికి దగ్గరగా ఉందా లేదా? సమయం అంతా వృధా చేశారేమో ఈ సంవత్సరం అంతా కూడా, గడిచిన సంవత్సరం అంతా కూడా. ఈ సంవత్సరం మాత్రం మీరు వృధా చేయకండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. మీలో ఉన్న లోపాలను, మీలో ఉన్న మలినాలను విడిచిపెట్టండి. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మాటకు లోబడి ఆయన మాట ప్రకారం నడుచుకోండి. ఆయన మాట ఎంతో విలువైనది. దేవుని మాట ఎంతో విలువైనది. దేవుని మాట ఎంతో శక్తివంతమైనది. దేవుని మాట విని మనం బ్రతికితే సంతోషం, సమాధానం, ఆనందం మన జీవితంలో ఎప్పుడూ ఉంటుందండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్నాడు దేవుడు. అంటే మనం ఎలా బాగుంటాం, ఎదుటి వాళ్ళు బాగుండాలన్న మనస్తత్వం కలిగి అట్టి హృదయం కలిగి ఉండాలి. మరి మన యొక్క సమస్యల గురించే కాదు, ఎదుటి వాళ్ళ సమస్యల గురించి కూడా దేవునికి ప్రార్థన చేసుకునే వారంగా ఉండాలి. తల్లిని తండ్రిని సన్మానించమన్నాడు దేవుడు. మరి తల్లిదండ్రుల్ని సన్మానించే బిడ్డలుగా, వాళ్ళని బాధ పెట్టే బిడ్డలుగా కాకుండా వాళ్ళని ప్రేమించే బిడ్డలుగా, వాళ్ళని బాగా చూసుకునే బిడ్డలుగా నడుచుకోవాలి. నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, అబద్ధాలు ఆడకూడదని దేవుడు చెప్పాడు. కాబట్టి ఇటువంటి చెడ్డ లక్షణాలు ఏవీ లేకుండా, అపవాదికి చోటు ఇవ్వకుండా మన హృదయంలో దేవునికి చోటిచ్చి మన హృదయాన్ని దేవుని వాక్యంతో నింపుకుని ఆ వాక్యానుసారంగా మనం నడుచుకుంటే సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు దేవుని కన్నులు మన మీద ఉండి దేవుని యొక్క మెండైన ఆశీర్వాదాలతో నింపబడి సర్వ సమృద్ధితో మనం నడుచుకుంటామండి. మరి అలనాడు ఇశ్రాయేలీల ప్రజలకు కానా దేశాన్ని, పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. అదే రీతిగా ఇచ్చారు. ఈరోజు మీరు కూడా మరి దేవుని మాట విని శ్రద్ధగా నడుచుకుంటే మీరు ఎక్కడ ఉంటే అక్కడ సర్వ సమృద్ధిని దేవుడు మీకు ఇస్తాడు. మీరు ఏ ప్రాంతంలో ఉంటే అక్కడ, మీరు అడుగుపెట్టిన చోటల్లా దేవుడు దీవెనకరంగా మారుస్తాడు. మీరు ఏ వ్యాపారం చేసినా అందులో దేవుడు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. మీరు ఏ పని చేసినా ఆశీర్వాదాన్ని ఇస్తారు. మీరు ఏ ఉద్యోగం చేసినా దేవుడు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. మరి మీకు తృప్తినిస్తాడు, మీకు నెమ్మదినిస్తాడు, మీకు సమాధానం ఇస్తాడు. చక్కని ఆలోచన దేవుడు మీకు చెప్పి నడిపిస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాట శ్రద్ధగా విని దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మార్గంలో నడుచుకోండి. మరి ఈ సంవత్సరం అంతా దేవుని కృపా కాపుదల మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. మరి ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డను బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటూ, మరి ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ప్రార్థిద్దాం.
పరలోకమందున్న మా తండ్రి, సర్వ సృష్టికర్తవైన మా దేవ, మీ ఘనమైన నామానికి యేసయ్య నామంలో మీకే వందనాలు, స్తోత్రాలు ప్రవ్వా. నాయన తండ్రి దేవా నాయన, పరిశుద్ధాత్మ దేవుడా నాయన, ఈ నూతన సంవత్సరం తండ్రి నాయన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు ప్రవ్వా. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఏ బిడ్డలైతే ఈ వాగ్దానం విన్నారో నాయన, ఈ వాగ్దానాన్ని తండ్రి నాయన ఎత్తి ఎత్తిపెట్టి నాయన మీ యొక్క సన్నిధానంలో ప్రార్థిస్తుండగా తండ్రి నాయన, ఈ వాగ్దానం ఈ సంవత్సరం అంతా మా జీవితంలో నెరవేర్చబడి నాయన తండ్రి నాయన నీ యందు నీ యందు నాయన ఎవరైతే నాయన ఈ మాటలు విని బలపడి ఉన్నారో ఒక తీర్మానం చేసుకుని నీ యందు భయభక్తులు కలిగి తండ్రి నాయన తండ్రి నీ మార్గంలో నడుచుకుని నాయన తండ్రి మీ చల్లని దయగల దృష్టి వారిపైన మీరుంచి నడిపించండి, నీ మార్గంలో నడిపించండి, బలపరచండి. ఈ వాగ్దానమైన బిడ్డలందరినీ బలపరచండి.